యుద్ధరంగం. యుద్ధం చేయడమే నీ అంతిమ కర్తవ్యం. నీపై నీవు నిరంతరం యుద్ధం చేయడమే నిజమైన విజయం. కొన్ని పరిస్థితుల కారణంగా కొన్ని సందర్భాలలో సమస్యలు ఎక్కువై ఇబ్బందులు పడవచ్చు. బ్రతుకు దుర్భరం కావచ్చు. మన చుట్టూ ఉన్న వారు హేళన చేయవచ్చు. మన దగ్గర వాళ్ళు, మన మిత్రులు అవసరానికి అనేక విధాలుగా సహాయం పొంది ఇప్పుడు మనల్ని గుర్తించకపోవచ్చుగాక. కష్టంలో ఉన్నప్పుడు ఎవరు మన పక్కన ఉంటారు, ఎవరు మనల్ని పక్కన నెట్టేస్తారు, మన సంతోషం చూసి ఎవరు కుళ్ళుకుంటారు, మన బాధను చూసి ఎవరు ఆప్యాయంగా పలకరిస్తారు అని తెలుసుకోవడమే విజ్ఞత. ఎందుకంటే కొందరు మనల్ని ఊబిలో నెట్టేయడానికి మన పక్కనే ఉంటూ గోతులు తీస్తారు. అలాంటి వారితో జాగ్రత్త. క్లిష్టమైన పరిస్థితులు నిన్ను చుట్టుముట్టినా, నా అనేవారు నీకు సహాయం చేయకపోయినా దిగులు పడకు, భయపడకు, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. పసిప్రాయంలో నిలబడడానికి ఎన్నోసార్లు కింద పడుతూ లేస్తూ దెబ్బలు తిన్నావు కదా. అయితేనే ఈ రోజు నిలబడి పరిగెత్తుతున్నావు. ప్రయత్నం అనేది పసితనం నుండే మొదలైంది. ఇప్పుడెందుకు నిలబడడానికి తడబడుతున్నావు? జీవితం అంటేనే సమస్యల వలయం. అది ఒక యుద్ధం లాంటిది. జీవిత సమరంలో యుద్ధం చేయవలసిందే తప్పదు. సంసార బంధనంలో ఉంటూ ఉండి లేనట్టుగా జీవించడంలోనే జీవన మాధుర్యం దాగి ఉంది. నీవు ఎలా ఆలోచిస్తే నీ జీవితం అలా ఉంటుంది. బాధలో ఉన్నావు అనుకుంటే బాధలోనే నీ జీవితం కుమిలి కృషించిపోతుంది. అదే ఉన్నంతలో సంతృప్తి పొందుతూ సంతోషంగా ఉన్నావు అనుకుంటే జీవితం ఆనందాల పూల వనములా వికసిస్తుంది. కష్టాలు, లాభనష్టాలు, అవమానాల గురించి ఎప్పుడూ ఆలోచించవద్దు. నువ్వు చేయాల్సింది ప్రయత్నం చేస్తూ పోవడమే. ప్రయత్నిస్తూ నీ సమర్థతను నిరూపించుకుంటావా, లేదా అసమర్థుడివిగా జీవితంలో మిగిలిపోతావా? అంతా నీ చేతుల్లోనే ఉంది.